జీవన తొలి సంధ్య నీతోని ఆరంభం, నీతో ప్రతి క్షణము ఆస్వాదించెదను. జీవన మలి సంధ్య నీతోని సహవాసం, కలనైన మరువను నీ సహచర్యము.
సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమ్మాన్యుయేల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనాంగమా, ఎలా ఉన్నారు? ఈ అరుణోదయపు దినాన లేచి ప్రార్థన చేసుకున్నారా? కనీసం ఒక అర్ధగంట అయినా మీ కంఠధ్వని ఆకాశమందలి దేవునికి వినిపించగలిగారా? కనీసం 2-3 అధ్యాయాలైనా దేవుని వాక్యాన్ని ఈ దినం చదువుకోగలిగారా? తమ్ముడు, చెల్లి, మిమ్మల్ని కనీసం ఒక అర్ధగంట అయినా ఈ ఉదయం ప్రభు సన్నిధిలో గడపగలిగారా? ప్రార్థన చేసుకోలేదా? తమ్ముడు, చెల్లి, మన జీవన తొలి సంధ్య దేవునితోనే ఆరంభం కావాలి. జీవన మలి సంధ్య దేవునితోనే ముగించబడాలి. ఈ రాత్రి ఇంటికొచ్చిన తర్వాత తప్పకుండా కుటుంబంలో కుటుంబ ప్రార్థన చేసుకోండి. కుటుంబ ప్రార్థన చేసుకోకుండా పడకల మీదకి వెళ్ళొద్దు సుమి. కుటుంబ ప్రార్థన చేసుకోకుండా భోజన పంక్తిలో కూర్చోవద్దు సుమి. కలిసి ప్రార్థించుకునే కుటుంబాలు కలిసి బ్రతకటానికి దేవుడు కృప చూపిస్తారు. ఎంతోమంది బిడ్డలు మన అరుణోదయపు వర్తమానాలు వింటూ, అన్నయ్య, ఒకప్పుడు మా ప్రార్థన జీవితం హస్తవ్యస్తంగా ఉండేది. అరుణోదయపు మన వర్తమానాలు వినటం ప్రారంభించినప్పటి నుండి మా కుటుంబ ప్రార్థన బలిపీఠాలు కట్టుకుంటున్నాం అన్నయ్య. అరుణోదయ ప్రార్థన ఒకరోజు చేస్తే ఇంకో రోజు చేయకుండా అస్తవ్యస్తంగా ఉండేది. మన వర్తమానాలు వినటం ప్రారంభించినప్పటి నుండి ఉదయకాలపు ప్రార్థన బలిపీఠాలు కట్టుకుంటున్నామని ఒకరు కాదు, కొన్ని వందల సంఖ్యలో మీలాంటి భక్తి కలిగిన బిడ్డలు వారు పొందుకుంటున్న ఆత్మీయ అనుభూతులు మాకు తెలియచేస్తూ ఉన్నారు. ప్రత్యేకంగా గత వారంలో ఒక తమ్ముడు ఒక చక్కటి కామెంట్ రాశారు. బహు సంతోషం అనిపించింది. నేను చదువుతాను చూడండి.
వందనాలు పాస్టర్ గారు, నా జీవితంలో ఒక 10 నిమిషాలు కూడా ప్రార్థన చేసేవాడిని కాదు. అలా నేను నా జీవితాన్ని కొనసాగిస్తూ ఉండగా ఈ జీవితంలో ప్రార్థనా జీవితం లేనివాడిగా జీవిస్తానేమో అని అనుకునేవాడిని. అదే సమయంలో ఉదయకాలపు మీ వర్తమానాలు వింటూ ఉండగా నా జీవితంలో నాకు తెలియకుండానే మార్పు వచ్చింది. ఇప్పుడు నేను ఒక్కరోజు 3 గంటలు ప్రార్థన చేసుకుంటూ ఉన్నాను. ప్రతి దినం 3 గంటలు ప్రార్థన చేసుకుంటూ ఉన్నాను. చూశారు కదా స్క్రీన్ మీద ఆ తమ్ముడు రాసిన మాట. పట్టుమని 10 నిమిషాలు కూడా నేను ప్రార్థన చేసుకునేవాడిని కాదు. అయితే ప్రార్థన చేసుకోవాలని ఆశ ఉండేది, బాధపడుతూ ఉండేవాడిని. ఇక ఎంత వాక్యం విన్నా, ఎంత వాక్యం చదివినా నా బ్రతికింతేనేమో, నా ప్రార్థన జీవితం ఎదగదేమో, 10 నిమిషాలు దాటదేమో అని అనుకునేవాడిని. మన వర్తమానాలు వినటం ప్రారంభించినప్పటి నుండి 10 నిమిషాలు కూడా ప్రార్థన చేసుకోలేని నేను ఇప్పుడు రోజుకొచ్చి 3 గంటలు ప్రార్థనలు గడుపుతున్నాను. తమ్ముడు డిఎంకే, thank you. దేవుడు నిన్ను, మీ కుటుంబాన్ని, మీకు కలిగిన ప్రతి దాన్ని దేవుడు దీవించి వర్ధిల్ల చేయునుగాక. ఈ సాక్ష్యం మీరు విన్నారు కదా. రోజుకొచ్చి 3 గంటలు దేవుని సన్నిధిలో ప్రార్థనలు గడుపుతూ ఉన్నాడు. ప్రియ తమ్ముడు, చెల్లి, ఒకవేళ నీ ప్రార్థన బలిపీఠం పడిపోతే, పడిపోయిన ప్రార్థన బలిపీఠాన్ని యేసు నామం పేరిట మరలా తిరిగి కట్టుకుందువుగాక. ఆమేన్. మంచిది. ఈ దినం ప్రభు మన కొరకు సిద్ధపరిచిన ఓ దివ్య సందేశం. దానికంటే ముందుగా ఈరోజు మంగళవారం కదా, ఉదయం 10 గంటల నుంచి 1 గంట వరకు sister Jyothi Jeremiah YouTube channel నుండి లైవ్ అందించబడుతుంది. రేపు బుధవారం కదా, సాయంకాలం 7 గంటల నుంచి 9:30 వరకు తప్పకుండా లైవ్ చూడండి. ప్రాముఖ్యంగా 15, 16, 17 తారీఖుల్లో కామారెడ్డి మీటింగ్స్ని మీ ప్రార్థనలో ఎత్తిపట్టుకోండి, ప్రార్థన చేయండి. మీరు ఎరిగిన వారందరికీ కామారెడ్డి మీటింగ్స్ గురించి తెలియచేయండి. మన తెలంగాణ ప్రాంతంలో అనేక చోట్ల సువార్త కూటాలు ఏర్పాటు చేయాలనే భారభరితమైన మనసుతో మేము పరిచర్య చేస్తున్నాం. మీ ప్రార్థనలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని ప్రభు ప్రేమను బట్టి తెలియచేస్తూ ఈ దినం పరిశుద్ధ లేఖనాల్లో నుంచి ఓ దివ్యమైనటువంటి మాట చూడండి. అపోస్తులైన పౌలు వారు థెస్సలోనియా సంఘానికి ఉత్తరం రాస్తూ పౌలు గారు మాట్లాడుతున్న ఓ చక్కటి మాట. థెస్సలోనియా పత్రిక మొదటి పత్రిక 2వ అధ్యాయం చూడండి ఒకసారి, 10వ వచనం. మేము విశ్వాసులైన మీ ఎదుట ఎంత భక్తిగాను నీతిగాను అనింద్యముగాను ప్రవర్తించితిమో దానికి మీరు సాక్షులు, దేవుడును సాక్షి. దైవజనమా, అపోస్తులైన పౌలు వారు తన వర్తమానం ద్వారా కట్టబడిన దెసలోనియా సంఘానికి పౌలు మహాశయుడు ఉత్తరం రాస్తూ, దెసలోనియా సంఘమా, నేను మీ ఎదుట ఎంత భక్తిగా, ఎంత నీతిగా, ఎంత అనింద్యంగా మీ ఎదుట నేను ప్రవర్తించానో మీరు సాక్షులు. మీరే కాదు సుమి, ఆకాశమందలి దేవుడు కూడా దీనికి సాక్షి అని తన భక్తి జీవితం ప్రజల ఎదుట ఎలా ఉందో పౌలు మహాశయుడు మాట్లాడుతున్నాడు. నేనంట, ఒక దైవ సేవకుడు ఈ మాట మాట్లాడాలంటే ఎంత దమ్ము ధైర్యం, ఎంత దమ్ము ధైర్యం ఉంటే ఈ మాట మాట్లాడగలుగుతాడు. చాలా చోట్ల ఇటు దైవ సేవకుల్లోనైనా అటు విశ్వాసుల్లోనైనా చాలామంది బోధకుల బోధలు బాగుంటాయి, కానీ బోధకు తగినటువంటి బ్రతుకుండదు. అద్భుతమైన ప్రసంగికుడు, కానీ ప్రసంగానికి తగిన ప్రవర్తన లేకపోవటాన్ని బట్టే సంఘాల్లో మార్పు చూడలేకపోతున్నాం, సమాజంలో మార్పు చూడలేకపోతున్నాం. ఈ ఉదయకాలం వర్తమానం వింటున్న దేవుని బిడ్డ, నువ్వే ఇంట్లో ఉంటున్నావో నీ భర్తను నీ పిల్లల్ని కూర్చోబెట్టి ఈ మాట నీవు అనగలవా? ఓ దైవజనుడా, నువ్వు నడుపుతున్న సంఘాన్ని కూర్చోబెట్టి ఆ సంఘ ప్రజల ఎదుట, సంఘమా, 10 సంవత్సరాల నుంచి నేను మీ మధ్యలో సేవ చేస్తున్నాను, 20 సంవత్సరాలు బట్టి మీ మధ్యలో నేను ప్రసంగిస్తున్నాను, 30 సంవత్సరాలు బట్టి నేను మీకు కాపరిగా ఉన్నాను. ఈ 30 సంవత్సరాల మన సాహచర్యంలో మీ ఎదుట నేను ఎంత భక్తిగా, ఎంత నీతిగా, ఎంత అనింద్యునిగా ప్రవర్తించానో మీరు సాక్షులు. మీరే కాదు, దేవుడు కూడా దీనికి సాక్షి అని సంఘం ఎదుట చెప్పగలిగే ధైర్యం ఓ సేవక నీకుందా? ఓ తండ్రి, ఓ తల్లి, నీ పిల్లలను కూర్చోబెట్టి, అమ్మా మీ ఎదుట నేను ఎంత భక్తిగా బ్రతికానో మీకు తెలియదా అని అనగలిగే ఆ భక్తి సామర్థ్యత మనలో ఉందో లేదో ఒక్కసారి ప్రశ్నించుకోండి. నేనంట, ప్రసంగికుల కంటే ప్రవర్తించే సేవకులు ఈ తరానికి కావాలి. గొప్ప గొప్ప బోధలు బోధించే బోధకులు కంటే బ్రతుకును సరిచేసుకున్న నమ్మకమైన దైవ సేవకులుంటే నేను అంటాను, గతంలో కూడా జస్ట్ 3-4 days before ఈ మాట నేను చెప్పాను. Action speaks louder than voice. Action speaks louder than voice. మాటల కంటే మన ప్రవర్తన ప్రజల్లో ఎక్కువ ప్రభావితం చూపిస్తుంది. విన్నారా? మాటల కంటే తల్లి, నీ పిల్లలు నిన్ను ఒక భక్తి కలిగిన తల్లిగా నీ పిల్లలు చూసేటట్లుగా వాళ్ళ ఎదుట నీ ప్రవర్తన ఉంటే భక్తితో కూడుకున్న జీవితమే నీ పిల్లల గుండెల్లో భయాన్ని పుట్టిస్తుంది. ఓ రోజు మన మందిరానికి వచ్చే ఒక నడి వయసులో ఉన్న ఆయన, నడి వయసు అంటే 35 యవనస్తుడు, వాళ్ళ తండ్రి ప్రభు సన్నిధికి చేరితే ఆ తండ్రిని గూర్చిన జ్ఞాపకాలు పదే పదే గుర్తుకు తెచ్చుకుంటూ కుమిలి కుమిలి ఏడుస్తున్నాడు. ఏడుస్తూ ఏడుస్తూ ఏమన్నాడు తెలుసా? అన్నా, నేను పుట్టిన నాట నుండి నేటి వరకు ఎంతోమంది భక్తి కలిగిన వాళ్ళను చూశా, కానీ నా తండ్రి లాంటి భక్తి పరుణ్ణి నేను ఎక్కడా చూడలేదన్నా. నా తండ్రి నా కళ్ళ ముందు అలా మెదిలాడితే నా తండ్రి ప్రతిరూపం నాకు ఎలా కనపడుతుందో తెలుసా? మోకాళ్ళుని పరిశుద్ధ గ్రంథాన్ని చేతబట్టుకొని వాక్యం చదువుతున్న నా తండ్రి ప్రతిరూపాన్ని నేను చూస్తున్నా. నా తండ్రి ప్రతిరూపం నా కళ్ళ ముందు మెదిలాడితే మోకాళ్ళుని రెండు చేతులెత్తి ప్రభువుని ఆరాధిస్తూ కన్నీళ్లు విడుస్తూ ప్రార్థించే నా తండ్రి ప్రతిరూపాన్ని, నా ప్రతిరూపం నా కళ్ళ ముందు మెదిలాడుతూ ఉంటుంది, నా కళ్ళ ముందు మెదిలాడుతూ ఉంటుందన్న. నా తండ్రిని నేను మంచమే చూసిన దానికంటే, నా తండ్రిని వార్తాపత్రిక చదువుకుంటూ చూసిన దానికంటే, ఆ బిడ్డ ఏడుస్తూ చెప్తాడు, నా తండ్రిని టీవీలో న్యూస్ వింటూ కుర్చీ మీద కూర్చున్న ఆ ప్రతిరూపం కంటే, వింటున్నారా? సెల్ ఫోన్ తీసుకొని ఫోన్లతో ఎక్కువ చాటింగ్ చేస్తూ నా తండ్రిని నేను చూసిన దానికంటే నా తండ్రి గుర్తొస్తే చాలు, మోకాళ్ళుని పరిశుద్ధ గ్రంథాన్ని రెండు చేతులతో పట్టుకొని వాక్యం చదువుతున్న నా తండ్రి ప్రతిరూపం కనపడుతుందన్న. ఆ నాన్న గుర్తొస్తే నాన్న నవ్వు, నాన్న మాట్లాడిన తీరు ఒకసారి గుర్తుకు తెచ్చుకుందాం అని అనుకుంటే ఆ రూపం గుర్తుకు రాదన్నా.
ఎందుకు తమ్ముడు అదే రూపం గుర్తు వస్తుందంటే, నా తండ్రిని మంచం మీద పండుకొని నిద్రపోతున్న రూపం కంటే, మంచమే నిద్రపోతున్న దానికంటే దేవుని సన్నిధిలో గడిపిందే నేను ఎక్కువ చూశానన్నా. నా తండ్రి భక్తి కలిగిన వాడు, నా తండ్రి భక్తి కలిగిన వాడు. చెప్తూ చెప్తూ అన్నాడు, ఆ తండ్రి కడుపున నలుగురు పిల్లలం పుట్టామన్నా. దేవుని మహా గొప్ప కృప, మేము నలుగురు దేవుని నీడలో మా తండ్రిలాగా భక్తిగా బ్రతికే కృప దేవుడు అనుగ్రహించాడన్నా. నేను, మా తమ్ముడు, మా అన్నయ్య, మా చెల్లి నలుగురు భక్తిగా బ్రతకటానికి ఎంత గొప్ప సాక్ష్యం. తమ్ముడా, నీవు కట్టుకున్న నీ భార్య నా భర్త భక్తిపరుడు అని సాక్ష్యం చెప్పగలుగుతుందా? చెల్లి, నిన్ను కట్టుకున్న నీ భర్త నా భార్య భక్తిపరురాలు, నా భార్యలో ఉన్న భక్తి జీవితాన్ని ఎక్కడా చూడలేదు అని నీ భార్య నిన్ను గూర్చి ఆ సాక్ష్యం చెప్పగలుగుతుందా? చెప్పగలిగితే నిన్ను మించిన ధన్యురాలు, ధన్యుడు భూమి మీద ఇంకెవరూ లేరు. మీరు బ్రతుకుతున్న ప్రాంతంలో దైవజనుడా, నీవే సంఘంలో కాపరిగా సేవ చేస్తున్నావో ఆ సంఘంలో ప్రజలు నిన్ను చూసి మా దైవజనుడు ప్రార్థనాపరుడు, మా దైవజనుడు భక్తి కలిగిన దైవజనుడు అని మనల్ని గూర్చి సాక్ష్యం చెప్తే ఎంత బాగుండో కదా. పౌలు మహాశయుడు ఇన్ని ఖండాలు కదిలించే ఒక శక్తిగా, ఒక వ్యక్తి ఒక వ్యవస్థలాగా, ఒక ప్రపంచంలాగా మారటానికి కారణం పౌలు బోధ కంటే బ్రతుకు ఇంకా బాగుంది. పౌలు ప్రసంగాల కంటే పౌలు వారి ప్రవర్తన ఇంకెంతో అద్భుతంగా ఉంది. విన్నారు కదా, పౌలు మహాశయుడు థెస్సలొనీక సంఘంతో మాట్లాడుతూ, మేము విశ్వాసులైన మీ ఎదుట, విన్నారు కదా, విశ్వాసులైన మీ ఎదుట ఎంత భక్తిగాను, ఎంత నీతిగాను, ఎంత అనింద్యముగాను ప్రవర్తించితిమో మీరు సాక్షులు. మీరు సాక్షులు, మీరు కళ్ళతో చూశారు మేమెంత నీతిగా బ్రతికేమో. తమ్ముడా, చెల్లి, మా నాన్న నీతి కలిగిన వాడు. మా నాన్నను గూర్చి నేను సాక్ష్యం విన్నా, ఎక్కడ దారి తప్పిన ప్రవర్తన ప్రవర్తించిన వాడు కాదు. నీ పిల్లలు నిన్ను గూర్చి ఆ మాటలు అనాలి. మా అమ్మ నీతి కలిగిన తల్లి, మా నాన్నకు తల వంపులు తెచ్చింది కాదు. ఆ మాట దయగలిగిన దేవుడు నీ పిల్లల నోట పలికించాలి అంటాడు. మీ ఎదుట నేను నీతిగా ప్రవర్తించా, నా ప్రవర్తనకు మీరు సాక్షులు మాట్లాడుతున్నాడు. ఒకసారి మా జీడిమెట్ల ఇండస్ట్రియల్ ఏరియా ప్రాంతంలో ఒక కెమికల్ ఫ్యాక్టరీలో స్టోర్స్ మేనేజర్. ఆయన రిటైర్మెంట్ అయిన తర్వాత కూడా రీఅపాయింట్మెంట్ చేసుకున్నారు. ఓ రోజు ప్రార్థన చేయించుకోవటానికి వచ్చి నాతో మాట్లాడతా, అయ్యా నేను మరలా డ్యూటీకి వెళ్తున్నాను, ప్రార్థన చేయండి. అయ్యా రిటైర్మెంట్ అయ్యారు కదా, ఆల్రెడీ రిటైర్మెంట్ ఏజ్ ఎప్పుడో దాటిపోయి ఆల్రెడీ 2 years నీకు ఎక్స్టెన్షన్ ఇచ్చారు కదా, మరలా ఎందుకు వెళ్తున్నారంటే, మా ఎండి బ్రతిమలాడుతున్నాడయ్యా, నువ్వు అలా వచ్చి కూర్చో చాలయ్యా, బ్రతిమలాడుతున్నాడయ్యా. చెప్తూ చెప్తూ అన్నారు, నేను ఆ స్టోర్స్లో పనిచేయక మునుపు స్టోర్స్లో చాలా అవకతవకలు జరుగుతూ ఉండేవి. స్టోర్లో ఉన్న మెటీరియల్ అక్రమంగా బయటకు తీసుకుని వెళ్ళి అమ్ముకునేవాళ్ళు. నేను అక్కడికి వెళ్ళిన తర్వాత ఈవెన్ వైట్ పేపర్ మొదలుకొని గుండు పిన్ను మొదలుకొని ఈచ్ అండ్ ఎవ్రీ పార్ట్ బాధ్యతగా నమ్మకంగా ఆ కంపెనీని కాపాడుతూ వచ్చాను. చూశాడు, నేను రాకమునుపు ఆ స్టోర్స్ పరిస్థితి, నేను వచ్చిన తర్వాత స్టోర్స్ పరిస్థితి ఎండి చూసి నా దగ్గరికి వచ్చి, వాస్తవంగా యేసు ప్రభు అంటే నాకు అంత ఇష్టం లేదయ్యా, క్రిస్టియన్స్ అంటే అంతకంటే నాకు ఇష్టం ఉండేది కాదు, కానీ నిన్ను చూసిన తర్వాత క్రీస్తుని గూర్చి తెలుసుకోవాలనే ఆశ నాకు కలుగుతుంది. నిన్ను చూసిన తర్వాత నాలో ఏం చూశారయ్యా? నీతియుక్తమైన ప్రవర్తన, నీతియుక్తమైన ప్రవర్తన. నిన్ను చూసిన తర్వాత క్రీస్తుని గూర్చి తెలుసుకోవాలనిపిస్తుందయ్యా, అదే మీ బైబిల్ ఉంటుంది ఒకసారి ఇస్తావా అని స్టోర్స్లో ఈ మేనేజర్ దగ్గర బైబిల్ తీసుకొని బైబిల్ చదివి రహస్య క్రైస్తవుడిగా మారాడట ఆ కంపెనీ ఎండి. కోట్లకు పడగెత్తిన ఆయన. అప్పుడప్పుడు అంటాడట, క్రీస్తు ఎంత నీతి కలిగిన దేవుడో కదా. మాట్లాడుతూ మాట్లాడుతూ ఈ నీతి కలిగిన దేవుణ్ణి ఆరాధించే ప్రజలంతా నిజంగా నీతిపరులుగా బ్రతికితే ఈ ప్రపంచం ఎప్పుడో మారేదేనయ్యా, ఈ ప్రపంచం ఎప్పుడో మారేదయ్యా. తమ్ముడా, చెల్లి, యవన బిడ్డలారా, మీరు కాలేజీకి వెళ్ళిన చోట ప్రజలు మీ ఎదుట నీతియుక్తమైన ప్రవర్తన చూడాలి. ఈ వాక్యం వింటున్న యవన తరమా, మీరు ఉద్యోగాలు చేసే చోట సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నారా, కంపెనీస్లో ఉద్యోగం చేస్తున్నారా, గవర్నమెంట్ ఆఫీస్, మీరు ఎక్కడ ఉద్యోగం చేస్తున్నా, ఈవెన్ టాపీ మేస్త్రిగా టాపీ పనిచేసేవాడి వానిగా ఉన్నా, నువ్వు పనిచేసే చోట నీ తోటి వారిని కూర్చోబెట్టి, అయ్యా మీ ఎదుట నేను ఎంత భక్తిగా, ఎంత నీతిగా, ఎంత అనీతినిగా ప్రవర్తించానో మీరు సాక్షులు. నా మీద ఏమైనా నేరారోపణ చేయగలుగుతారా అని నీ దగ్గర పనిచేసే నీ తోటి వారిని ఈ మాట నువ్వు అడగగలిగే దమ్ము ధైర్యం నీకుందా? ఉంటే నువ్వు ధన్యుడివి. That's it. పౌలు గారు అంటాడు, ఎంత భక్తిగా, ఎంత నీతిగా, చివరికంటాడు ఎంత అనింద్యులుగా. అనింద్యులు అంటే నిందలేనివాడు. చాలా చోట్ల మనం అంటా ఉంటాం, వింటా ఉంటాం, ఆయన మంచోడే కానండి, మంచోడే కానీ కానీ అన్నారంటే అక్కడ గూనున్నట్టే లెక్క. ఎంత పెద్ద పాస్టర్ గారిని కూర్చైనా సువార్తరాజు గారు మంచోళ్ళే కానీ, వింటున్నారా, జెర్మియా పాస్టర్ గారు మంచోళ్ళే కానీ, కానీ అన్న చోట ఏదో ఒక గూని, అంటే ఏదో ఒక రిమార్క్ ఉంటుంది. పౌలు గారు అంటాడు, అనింద్యునిగా మీ ఎదుట నేను ప్రవర్తించా, దీనికి మీరు సాక్షులు, ఆకాశమందలి దేవుడు దీనికి సాక్షి అంటాడు. బా, ఈ వాక్యం చదివినప్పుడు బైబిల్లో ఒక మాట నా జ్ఞాపకం వచ్చింది. పాత నిబంధనలో సమూయేలు ప్రవక్త యావత్తు ఇశ్రాయేలు జాతిని, ఇశ్రాయేలు దేశాన్ని అడుగుతున్న మాట చూడండి. సమూయేలు మొదటి గ్రంథం 12వ అధ్యాయం 2వ వచనం నుంచి 5వ వచనం వరకు. నేను తల నెరిసిన ముసలివాడను, నా కుమారులు మీ మధ్యనున్నారు. బాల్యము నుండి నేటి వరకు నేను మీ కార్యములను జరిగించుచు వచ్చి తిని. ఇదిగో నేనున్నాను. నేను ఎవని యొద్దనైనా తీసుకుంటున్నా, ఎవని గార్ధబమునైనా పట్టుకుంటున్నా, ఎవనికైనాను అన్యాయము చేసి తినా, ఎవనినైనాను బాధ పెట్టి తినా, న్యాయము నాకు అగపడకుండా ఎవని యొద్దనైనా లంచము పుచ్చుకుంటున్నా, అలాగు చేసిన యెడల యెహోవా సన్నిధిని ఆయన అభిషేకము చేయించిన వాని ఎదుటను వాడు నా మీద సాక్ష్యము పలకవలెను. అప్పుడు నేను మీ ఎదుట దాన్ని మరలా నిత్తును అనెను. 4వ వచనం, నీవు మాకు ఏ అన్యాయమైనను ఏ బాధ అయినను చేయలేదు, ఏ మనుషుని యొద్ద గాని నీవు దేన్నైనను తీసుకొనలేదని వారు చెప్పగా, 5వ వచనం, అతడు అట్టిది నా యొద్ద ఏమియూ మీకు దొరకదని యెహోవా యందును ఆయన అభిషేకము చేయించిన వాడును ఈ దినమున మీ మీద సాక్షులై ఉన్నారు అని చెప్పినప్పుడు సాక్షులమే అని వారు ప్రత్యుత్తరం ఇచ్చిరి. బా, సమూయేలు ప్రవక్త ఇప్పుడు ముసలాయన అయ్యాడు, తల వెంట్రుకలు నడిచిపోయాయి. షిలోహు మందిరానికి ఎప్పుడు వచ్చారు? చిన్న పిల్లోడుగా తల్లి పాలు త్రాగటం మానివేసిన మరుక్షణమే మందిరానికి వచ్చాడు. బాల్య దినాల నుండి నిండు వృద్ధాప్యం వరకు షిలోహు మందిరంలో సేవ చేశాడు. అంటాడు, మీ మధ్య నేనేమైనా దొంగిలించానా? ఎక్కడైనా తప్పుగా ప్రవర్తించానా? మీలో ఎవరైనా నా మీద నేరారోపణ చేస్తే ఇప్పుడే మీరు నేరారోపణ చేయండి అని అంటే యావత్ దేశం ఏమందో తెలుసా? అయ్యా, నీవెన్నడూ అట్టి కార్యాలు చేయలేదయ్యా, మేము దీనికి సాక్షులం, నువ్వు నమ్మకమైన యాజకుడు అని దేశమంతా ఆయన గురించి సాక్ష్యం ఇచ్చింది. తమ్ముళ్ళారా, చెల్లెళ్ళారా, సమూయేలు లాంటి భక్తిపరులు మన కుటుంబాల్లో నుంచి లేచేటట్లుగా ప్రార్థించాలి. పౌలు లాంటి దైవ సేవకులు, మాదిరికరమైన దైవ సేవకులు మన సంఘాల్లో నుంచి లేచేటట్లుగా దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. ప్రసంగికుల కంటే ప్రవర్తన బాగున్న, బోధకుల కంటే బ్రతుకు సరిచేసుకునే బోధకులు మన మధ్యలో ఉండేటట్లుగా అలాంటి దైవ సేవకుల తరాన్ని ఈ తరంలో దేవుడు లేవనెత్తునుగాక. పాత నిబంధనలో సమూయేలు కాలంలో దేశం భక్తిలో శిఖరాల మీదకి వెళ్ళిపోయింది. అపోస్తులైన పౌలు వారి కాలంలో దేశం భక్తిలో శిఖరాల మీదకి వెళ్ళిపోయింది. ఎందుకో చెప్పమంటారా? వాళ్ళ బోధ ఎంత బాగుందో బోధకు మించి వాళ్ళ బ్రతుకు బాగుంది. వాళ్ళ ప్రసంగాలు ఎంత అద్భుతంగా ఉన్నాయో ప్రసంగాలకు మించి వాళ్ళ ప్రవర్తన బాగుంది. ఇలాంటి భక్తి కలిగిన తరాన్ని, నీతిగల తరాన్ని, అనింద్యులుగా బ్రతికే తరాలను మన కుటుంబాల్లో నుంచి దేవుడు లేవనెత్తునుగాక. మీ కొరకు విజయవాడ ప్రాంతం నుంచి వచ్చిన దైవజనులు రమేష్ పాస్టర్ గారు ప్రార్థన చేస్తారు. ప్రార్థనలో ఏకీభవించుదాం.
ప్రార్థన చేసుకుందాం. విన్నటువంటి ఈ మాటలు ఒకసారి మన మనసులోకి తెచ్చుకొని, నిజంగా ఈ దినాల్లో పరిస్థితులు ఎలాగున్నాయి, కుటుంబ వ్యవస్థ ఎలాగుంది, అలాగే సేవకులు బాధ్యతలు ఎలా నిర్వర్తిస్తున్నారు, చక్కని విషయాలు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడి ఉండగా అందరం కలిసి ప్రార్థన చేసుకుందాం.
ఎస్.
మహాపరిశుద్ధుడా, దయగలిగిన మా తండ్రి, కృపగలిగిన యేసయ్య, నీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం.
ఓ దిరబలసిక.
మేమేమై ఉన్నామో కేవలం మీ దయవల్లనే ప్రభువా.
మేమేమి కాబోతున్నామో అది మీ సంకల్పమైనందుకు స్తోత్రాలు.
స్తోత్రం.
దేవా, ఈ ఉదయకాలము అమూల్యమైన మీ మాటలను బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. నిజమే ప్రభా, మొదటగా సేవకులుగా, నీతిగా, భక్తిగా, అనింద్యమైనటువంటి వారిగా జీవించగలిగేటువంటి సేవకులుగా ప్రభా మీ పరిచర్యలో ముందుకు కొనసాగటానికి సహాయము దయచేయండి.
ఎస్, దయచే ప్రభువా.
కుటుంబాలలో కూడా ప్రభా మా బిడ్డల ఎదుట, బిడ్డలు తల్లిదండ్రుల ఎదుట ఓ నీతి కలిగిన బిడ్డలుగా, అనింద్యమైనటువంటి బిడ్డలుగా నైనా ఓ క్రైస్తవ కుటుంబాల్లో మేము అలా బ్రతకటానికి మాకు సహాయమును దయచేయండి.
ఎస్ ఎస్
నిజమే ప్రభా, పాత నిబంధన కాలంలో మా ముందుంచినటువంటి ప్రవక్త నాయన దేవా, సమాజం సాక్ష్యమిస్తుంది, నువ్వెప్పుడు నీతిగానే ఉన్నావయ్యా అని దేవా సమాజం చెప్తూ సాక్ష్యమిస్తున్నారయ్యా.
ఓ ఎస్ ఓ ధిరబాల శకితిరిదిన శకతు ఓ
దేవా దేవా దేవా, ఆ రీతిగా సేవకులుగా ఈ దినాల్లో ప్రభా అనేకులు ఒక నీతి కలిగి, భక్తి కలిగి, అనింద్యమైనటువంటి సేవ చేయగలిగేటువంటి సేవకులు కూడా లేవనెత్తబడినట్లుగా సహాయమును దయచేయండి.
ఓ ధిరబాల
దేవా, క్రైస్తవ కుటుంబాలలో కూడా నాయన మీ మాటలు వింటున్నటువంటి నీ బిడ్డలైన వారు కూడా నా ప్రభా కుటుంబాలలో ఒక ప్రత్యేకమైన జీవితాలు జీవించడానికి సహాయము చేయండి. నిజమే ప్రభా, లేఖనాలు చెప్పినట్లుగా కనుక క్రైస్తవ కుటుంబాలు ఉంటే ప్రపంచం ఎప్పుడో నీతిగా మారిపోయేదని చెప్పినట్టుగా దేవా దేవా దేవా, ఈ ఉదయకాలం వింటున్న ఈ మాటల ద్వారా ప్రభా మా బ్రతుకులు ఒక నీతి, ఒక యథార్థత, ఒక అనింద్యమైనటువంటి జీవితాలు మేము కలిగి ఉండటానికి సహాయమును దయచేయండి.
ఓ ఎస్
దేవా, ఇదిగో నాయన మీ దాసుల ద్వారా, ఇమ్మానుయేల్ మినిస్ట్రీ పరిచర్యల ద్వారా మీరు నాయన ఉదయకాలపు వేళ అనేకులతో మాట్లాడుతూ నాయన పురికొల్పుతూ నాయన రేపుతూ ఎలా బ్రతకాలో, ఎలా నీతిగా ఉండాలో, ఎలా అనింద్యంగా ఉండాలో ఈ ఉదయకాలం మీరు మమ్మల్ని హెచ్చరిక చేసినందుకు వందనాలు.
ఓ ఎస్ స్తోత్రాలు స్వామి.
నిజమే నాయన, ప్రకటించటం కన్నా ప్రవర్తించటం ఎంతో ప్రాముఖ్యమైన ఈ దినాల్లో సేవకులు కూడా ప్రభా ఓ ప్రవర్తించేవారిగా, అనేకులకు మాదిరికరమైన వారిగా పౌలు మహాశయుడు చెప్పినట్లుగా దేవుడు కూడా సాక్షి అన్నాడు, మీరే నాకు సాక్షులు అన్నారు.
ఓ ఓ ఓ
దేవాదిగోదుగా అలాంటి ధైర్యముతో ఉండగలిగేటువంటి నాయన సేవ చేయగలిగే సేవకులుగా దేవా మేము కూడా జీవించడానికి సహాయం చేయండి. మీ దాసుల ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి స్తోత్రాలు.
ఎస్
దేవా, వారు చేయుచున్న పరిచర్యలో సంఘం ఎదుట ఎలా నీతిగా, ఓ తండ్రి భక్తిగా, ఎలా అనింద్యంగా బ్రతుకుతున్నారు సేవకులుగా మేము కూడా చూస్తున్నాం ప్రభా. వారి పరిచర్యలను బట్టి కూడా కృతజ్ఞత ఆస్తుతులు. ఈ ఉదయకాలపు వేళ వింటున్న ప్రతి మాట నా మా జీవితాలలో ఇదిగో నాయన ఈ ప్రోగ్రామ్స్ ద్వారా చూస్తున్న ప్రతి బిడ్డల కుటుంబాలలో ఒక నూతనమైన పరివర్తన కలుగునట్లుగా సహాయమును దయచేయమని యేసుక్రీస్తు ప్రభు ఉన్నత నామములో ఈ ప్రార్థన మనలు అడిగి మేము పొంది ఉన్నాము తండ్రి.
ఎస్ ఎస్ ఆమేన్.
ఆమేన్.
తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. ఆమేన్. Thank you.